గణతంత్ర దినోత్సవ వేడుకలు తనకెంతో ప్రత్యేకమైనవన్నారు మెగాస్టార్ చిరంజీవి. నలభై ఏళ్ల చరిత్రలో కళామ తల్లి చేసిన సేవను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్ ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో చిరంజీవి బ్లడ్ బ్యాంక్ లో జాతీయ జెండాను ఎగురవేశారు మెగాస్టార్.
నా వరకు చాలా ప్రత్యేకత సంతరించుకుంది. కారణం, నలభై ఐదు సంవత్సరాల నా సుదీర్ఘ సినీ ప్రయాణంలో నేను ఈ కళామ తల్లికి సేవ చేసుకోవటం, అలాగే ఇతోధికంగా కళాకారులకు సామాజిక బాధ్యత కూడా ఉంది అని గుర్తెరిగి అది నా బాధ్యతగా భావించి ఎన్నో సంవత్సరాలుగా ఎలాంటి విపత్తు జరిగినా, ఎలాంటి అవసరార్థులకు ఆయా సమయంలో నేను అండగా నిలబడటం అన్నది నా బాధ్యతగా భావిస్తూ అలా నడుచుకుంటూ సామాజిక సేవ కూడా చేసుకుంటూ వచ్చాను. రెండు వేల ఇరవై నాలుగు రిపబ్లిక్ డే సందర్భంగా నేను నా సేవలను గుర్తించి, అది కళాసేవ అయితేనేమి, ఇటు సామాజిక సేవ గుర్తించి పద్మ విభూషణ్ అవార్డు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం అనేది నా అంతరంతరాల నుంచి హృదయపూర్వకంగా నేను దీనికి కారణభూతులైనటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.